సీజనల్ వ్యాధులను నియంత్రించాల్సిన బాధ్యత అధికారులపై ఉందని జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి తెలిపారు. సీజనల్ వ్యాధుల నియంత్రణపై 11 శాఖల అధికారులతో గురువారం ఆయన వీక్షణా సమావేశం నిర్వహించారు. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత అధికారులపై ఉందని కలెక్టర్ స్పష్టం చేశారు. వర్షాకాలంలో అంటువ్యాధులు ప్రబలకుండా అధికారులు ముందస్తు జాగ్రత్తల చర్యలు తీసుకోవాలన్నారు. అంటువ్యాధులు ప్రబలే అవకాశం ఉన్న పరిస్థితులలో అధికారులు జాగ్రత్తగా వ్యవహరించాలన్నారు. నిద్రాహారాలు మాని చిత్తశుద్ధితో పనిచేయాలని హెచ్చరించారు. ముఖ్యంగా నగరం, నిజాంపట్నం, చెరుకుపల్లి, వేటపాలెం మండలాలలో అధికారులంతా అప్రమత్తం కావాలన్నారు. డెంగ్యూ, విషజ్వరాల వంటివి ప్రబలకుండా అన్ని పరిస్థితులు ఆధీనంలోకి వచ్చేలా చర్యలు తీసుకోవాలన్నారు. ప్రభుత్వ ఆదేశాలను విస్మరిస్తే ఉపేక్షించేది లేదన్నారు. డెంగ్యూ కేసులు నమోదైన చోట అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలని కలెక్టర్ చెప్పారు. చెరుకుపల్లి, నగరం, వేటపాలెం, నగరం మండలాలలో 8 డెంగ్యూ కేసులు నమోదయ్యాయన్నారు. డెంగ్యూ కేసులు పెరగకుండా అధికారులు ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. రాపిడ్ టెస్టులు చేయాలని ఆదేశించారు. డెంగ్యూ కేసులు నమోదైన ప్రాంతం నుంచి 10 కిలోమీటర్ల చుట్టూ పరిధిలో దోమల లార్వా నిర్మూలనకు స్ప్రేయింగ్ చేయాలన్నారు. మురుగునీరు, వర్షం నీరు నిలవకుండా చర్యలు తీసుకోవాలన్నారు. నిల్వ ఉన్న నీటిలో దోమల నియంత్రణకు ఆయిల్ బాల్స్ వేయాలని, లార్వా నిర్మూలనకు గంబూషియా చేపల యూనిట్లు 100 విడుదల చేయాలని ఆదేశించారు. జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో ఫాగింగ్ చేపట్టాలన్నారు. విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే గ్రామ, మండల, జిల్లా స్థాయి అధికారులనైనా ఉపేక్షించేది లేదన్నారు. ప్లాస్టిక్ డబ్బాలు, టైర్లు, కొబ్బరి బోండాలను చెత్త సంపద కేంద్రాలకు కాకుండా డంప్ చేస్తే చర్యలు ఉంటాయన్నారు. పారిశుద్ధ్య కార్యక్రమాలలో నిబంధనలు ఖచ్చితంగా పాటించాలన్నారు. త్రాగునీరు కలుషితం కాకుండా చూడాలని, నీటిని శుద్ధి చేసి సరఫరా చేయాలన్నారు. గ్రామాలలో ఎక్కడ పడితే అక్కడ చెత్త లేకుండా పారిశుద్ధ్య కార్యక్రమాలు పక్కాగా నిర్వహించాలన్నారు. బాపట్ల జిల్లాను 5 స్టార్ మాదిరిగా మార్చాలని అధికారులకు కలెక్టర్ సూచించారు. సమిష్టి కృషితోనే అంటువ్యాధులు పూర్తి స్థాయిలో నిర్మూలించగలరని ఆయన పలు సూచనలు చేశారు. ఈ సమావేశంలో ఇన్ఛార్జ్ సంయుక్త కలెక్టర్ డిఆర్ఓజీ గంగాధర్ గౌడ్, వివిధ శాఖల జిల్లా అధికారులు, మండల స్థాయి అధికారులు, ఎంపీడీఓలు, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు పాల్గొన్నారు.
ఉన్నా నేను. ఆ? తమాషాగా ఉందా నీకు? రోజు మేము ఇలా కంఠశోషతో చెప్తుంటే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నావా?
బాగుందా ఇప్పుడు నీకు? ఏం పేరమ్మా? వైష్ణవి. ఏం చదువుతున్నా? చదువుతూ ఉన్నావా? నువ్వమ్మా? ఎన్ని రోజులు అయిందా? ఏంటమ్మా? రమాదేవి. ఈదుపల్లేనా? ప్రాణం బాగాలేదు. కమ్మవారిపాలెం అంటే ఎక్కడ? ఏ ఊరు నుంచి వచ్చావు? ఇది ఈ రోజేనా? నీకు బాగానే ఉంది, ఇబ్బంది లేదా? నీ అమ్మ నీదే కరెంట్ పెట్టిస్తావు. ఇంకెక్కడ నాణ్యంగా తీసుకోవాలి. మీదే ఊరు బాబు? వీరుపల్లె. నీదమ్మా? బాబుకు బాగాలేదా? ఇంతకుముందు తగ్గిపోతుంది ఇంకో 2 రోజులు. ఓ నీదే ఊరమ్మా? ఈమెకి ఎలా ఉంది? ఎవరు డాక్టర్ ఇక్కడ ఈ వార్డులో? ఆ పాప సంగతి ఆవిడ చూసుకోవడానికి వచ్చింది. మీదేవరమ్మా? వచ్చి ఎక్కడ? పడమటిపాలెం. పడమటిపాలెం. ఈ రెండు ఫోకస్ చేయాలి. ఫీవర్ సర్వే జరుగుతుందా అక్కడ? ఈ రెండు ఊర్లలో ఫీవర్ సర్వే ఇంటెన్సివ్గా జరగాలి. మనము జిల్లా వ్యాప్తంగా కూడా 170 ర్యాపిడ్ టెస్టులు చేశాము. ఇప్పటి వరకు 170 మంది శాంపిల్స్ తీసుకొని చేశాము. ఆ 170 తీసుకున్నప్పుడు మనకు టోటల్ జిల్లాలో 8, అంటే ఈ 170 కూడా టోటల్ జిల్లాలో చేశాము. 8 కేసెస్ పాజిటివ్ వచ్చాయి. ఆ 8లో మనకు 6 కేసులు ఈదుపల్లి నుంచి వచ్చాయి, ఒకటి పందిళ్ళపల్లి నుంచి, ఒకటి వేటపాలెం నుంచి వచ్చింది. సో మనం ఈదుపల్లిని సెంటర్గా తీసుకొని చుట్టూ 10 కిలోమీటర్ల రేడియస్లో మొత్తం కూడా స్కాన్ చేసుకున్నట్టుగా మొత్తాన్ని కూడా మనం శానిటేషన్ కానీ, డ్రైనేజ్ క్లీనింగ్ కానీ, సర్ఫేస్ మీద ఉన్నటువంటి స్టాగ్నేటెడ్ వాటర్ని అడ్రస్ చేయటం, అంటే దాని మీద మనం స్ప్రే చేయటం, యాంటీ లార్వాసైడ్ని స్ప్రే చేయటం, ఆ తర్వాత చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ ఎక్కడైతే ఈదుపల్లిలో కేసులు వచ్చాయో చుట్టూ ఉన్న ఇళ్ళంతా కూడా స్ప్రే చేస్తూ ఉన్నాము. అట్లనే సాలిడ్ వేస్ట్ మొత్తం కూడా క్లీన్ చేస్తూ ఉన్నాము, బ్లీచింగ్ చేస్తూ ఉన్నాము. అండ్ డ్రింకింగ్ వాటర్ విషయంలో కూడా క్లోరినేషన్ చేసుకోవడం, పైపుల డ్యామేజ్ని అరికట్టడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాము. అట్లనే ఏవైతే కేసెస్ వచ్చాయో వాళ్ళని రెఫరల్ చేసుకొని హయ్యర్ ఇన్స్టిట్యూషన్లో ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉన్నాము. అండ్ మిగతా కూడా ఏమైనా కేసులు వస్తాయేమో అని చెప్పి ప్రతిరోజు మనము door to door fever survey conduct చేస్తున్నాం. And fever survey not only in the Edupalli or Vetapalem, fever survey entire డిస్ట్రిక్ట్లో చేస్తున్నాము. ఇంటింట్లో ఏవైతే ఫీవర్ సర్వేలో మనకు వస్తాయో ఫీవర్ సిమ్టమ్స్ ఉన్నవాళ్ళు, ఆ ఫీవర్ వచ్చిన వాళ్ళకి అక్కడికక్కడే మనము ర్యాపిడ్ టెస్ట్ చేస్తున్నాము. ఆ డెంగ్యూ ఏమైనా ఉందా లేక అదర్ ఫీవర్స్ ఉన్నాయా అని. ఆ ర్యాపిడ్ టెస్ట్లో ఎవరైనా పాజిటివ్ కనపడితే కన్ఫర్మేటరీ టెస్ట్కి పంపించడంతో పాటు అప్పటికే ముందు జాగ్రత్తగా వాళ్ళందరినీ కూడా మనం ట్రీట్మెంట్లో పెట్టేసుకొని చేస్తూ ఉన్నాము. ఆ విధంగా మనము ఈ అప్రోచ్తో వెళ్తూ ఉన్నాం. దీన్ని డెఫినెట్గా ఎక్కడ ఇబ్బంది రాకుండా పబ్లిక్కి చూస్తాం. పబ్లిక్ ఎవరు భయానికి ఆందోళనకి గురవ్వాల్సిన అవసరం లేదు. యంత్రాంగం అంతా మీ దగ్గరే ఉంది. అటు డిఎంహెచ్ఓ సైడ్ నుంచి మెడికల్ ఆఫీసర్స్ కానీ అందరూ కూడా. అట్లానే ప్లేట్లెట్స్ విషయంలో కూడా మనము ఒక మొబైల్ ప్లేట్లెట్స్ డయాగ్నోసిస్ ఎక్విప్మెంట్ కూడా దగ్గర పెట్టుకొని మనము ఎవరికైనా డెంగ్యూ ర్యాపిడ్ పాజిటివ్ అని అనిపించినట్టయితే అక్కడే ప్లేట్ టెస్టెస్ కూడా అక్కడే చేసేస్తున్నాం. అక్కడే చేసి ప్లేట్లెట్స్ అనేది చూసుకొని ఇది నార్మల్ ఫీవరా లేక డెంగ్యూ ఫీవరా అనేది కూడా నిర్ధారణ చేసుకోగలుగుతున్నాం. అట్లానే ప్రతి పిహెచ్సిలో కూడా మనకి ప్లేట్లెట్ కౌంట్ చూసేటువంటి ఎక్విప్మెంట్ అందుబాటులో ఉంది. ఒకవేళ మొబైల్గా చూడడానికి సాధ్యం కాని మిగతా మండలాల్లో పిహెచ్సిలో కూడా మనం ఆ విధమైనటువంటి చెక్ చేసుకుంటున్నాం. కంప్లీట్గా ట్రాకింగ్ చేసుకోగలుగుతాం పేషెంట్ని, వాళ్ళని కంప్లీట్గా ట్రీట్మెంట్ కూడా చేయగలుగుతున్నాం. నేను ప్రజలకి మీడియా ద్వారా విజ్ఞప్తి ఏం చేస్తున్నానంటే ఎవరేం భయపడాల్సిన పని లేదు, అటువంటి ఆందోళన చెందాల్సిన పని లేదు. ఎంటైర్ వైద్య సిబ్బంది, అలాగే శానిటేషన్ సంబంధించినటువంటి సిబ్బంది, డ్రింకింగ్ వాటర్కి సంబంధించిన ఆర్డబ్ల్యూఎస్, మున్సిపాలిటీల్లో కమిషనర్స్ కానివ్వండి, అదేవిధంగా డిస్ట్రిక్ట్ ఇమ్యునైజేషన్ డిపార్ట్మెంటు అందరం కూడా ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నాము. ఒక వార్ ఫుటింగ్ బేసిస్లో ఈ పనులన్నీ చేస్తున్నాం. హై అలర్ట్ అయిపోయి చేస్తూ ఉన్నాం. వీటన్నింటినీ కూడా ఎవరు భయపడాల్సిన పని లేదు. కానీ నా విజ్ఞప్తి ఏంటంటే పబ్లిక్కి, మీరు ఎక్కడ కూడా ఈ కొబ్బరి చిప్పల్లో నీళ్లు నిల్వ ఉన్నా కూడా డెంగీ దోమ బ్రీడింగ్ అవుతుంది.
గుడ్లు పెడుతుంది, పిల్లలు లేపుతుంది, పగలే మీకు ఆ దోమ కుడుతుంది. అట్లానే టైర్లల్లో ఎక్కడన్నా మీ ఇంటి చుట్టూరు, మీ వీధిలో అట్లా ఉన్నా కూడా, అంటే వీధుల్లోదంతా కూడా డిపార్ట్మెంట్ టేకప్ చేస్తుంది. మీ ఇళ్లల్లో, ఇళ్ళ చుట్టూ ఉన్న విషయాల్లో కొబ్బరి చిప్పలు కానీ, టైర్లు కానీ, ఇంకేవైనా ప్లాస్టిక్ వస్తువులుండి అందులో వర్షపు నీళ్లు కానీ వేరే రకమైన వాటర్ అక్కడ స్టాగ్నేట్ అయి ఉంటే వాటన్నిటినీ ఆ వాటర్ తొలగించేయండి. అలాంటి వస్తువుల్ని మన పంచాయతీ చెత్తలో పడేసేయండి. వాళ్ళు వాటిని డిస్పోజ్ చేస్తారు. వాటిని ఎస్డబ్ల్యూపిసి ద్వారా కానీ లేదా మున్సిపల్ డంప్కి పంపించడం లేదా జిందాల్ ఫ్యాక్టరీకి తరలించేసి అక్కడ దహనం చేయడం కూడా సరిపోతుంది. సో ఆ విధంగా చేస్తారు. దీన్ని చేసుకోవాలి. రెండో విషయం ఏం చేయాలంటే, మీకు ఎవరికైనా జ్వరం అనే లక్షణాలు ఏమాత్రం కనిపించినా కూడా మీ ఆరోగ్య కార్యకర్త ఆశాకి కానీ ఏఎన్ఎంకి కానీ ఫోన్ చేయండి. ఆల్రెడీ ఊర్లో టెస్టులు జరుగుతూ ఉంటాయి. ప్రతి ఊర్లో మళ్ళీ నేను వద్దు అని ఆపేంత వరకు మొత్తం జిల్లాలో ఎవ్రీడే టెస్టులు జరుగుతాయి. అయినప్పటికీ కూడా మీ సైడ్ నుంచి ఎవరికైనా సిమ్టమ్స్ అనిపిస్తే మీరు ఆరోగ్యకర్తని కార్యకర్తకి ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేసి మీ బ్లడ్ శాంపిల్ టెస్ట్ చేసుకొని ముందు జాగ్రత్తగా ఉండొచ్చు. తర్వాత మీరు ఎవరు కూడా మీ అంతట మీరు వెళ్ళి మా ఆర్ఎంపీ డాక్టరు మంచి వైద్యుడు హస్తవాసి అని అనుకొని మీ ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళిపోయి విలువైన సమయాన్ని వృధా చేసి మీ మంచి ఆరోగ్యాన్ని అక్కడ డిటరేట్ అయిపోయేటట్టు చేసుకొని అక్కడ చెడగొట్టేసుకొని 4 రోజుల తర్వాత వస్తే ప్లేట్లెట్స్ ఏదైనా పడిపోయి ఉంటే అప్పుడు ప్రమాదం అవుతుంది, సర్వైవ్ కావడం కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ట్రీట్మెంట్ తీసుకోవాలి, లేదా ఎనీ ప్రైవేట్ మంచి హాస్పిటల్లో సర్టిఫైడ్ మల్టీ స్పెషాలిటీ అలా ఉంటే వెళ్ళొచ్చు. కానీ ఆర్ఎంపీల దగ్గరికి మాత్రం వెళ్ళకూడదు. ఆర్ఎంపీలు అనేవాళ్ళు ఒక ప్రాథమిక వైద్యం చేసేదానికి లేదా ఒక వైద్య సలహా ఇచ్చేదానికి వాళ్ళు ఆ మాత్రానికి చేయాలి తప్ప ఇన్పేషెంట్స్గా అడ్మిట్ చేసుకొని వాళ్ళు కూడా చేయకూడదు. వాళ్ళకి ఇప్పటికే అవగాహన సదస్సులు పెట్టమన్నాం. వాళ్ళు అలా అతిక్రమించిన వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోమని చెప్పాము. సో ప్రజలకి నా విజ్ఞప్తి, మీ ఇంటి చుట్టూ ఉన్నటువంటి వాటర్ స్టోర్ అయినటువంటి అది మంచినీళ్ళు అయినా సరే, యాక్చువల్గా డెంగ్యూ దోమ మంచినీళ్ళ మీదే గుడ్లు పెడుతుంది. సో మంచినీళ్ళను కూడా మీరు ఒలగిపోయాలి, వాటిని పారేసేయాలి. ఏ వస్తువుల్లో ఉన్నా ఆ వస్తువుల్ని తీసేయాలి. పంచాయతీ వారికి ఆ టైర్లు కానీ, కొబ్బరి చిప్పలు కానీ, ప్లాస్టిక్ డబ్బాలు కానీ అవన్నీ ఇచ్చేసేయాలి. మీ ఇంటి చుట్టూ వాటర్ స్టాగ్నేట్ అయ్యేట్టు ఉంచుకోకూడదు, whether it is drainage water or it is a fresh water.